mithuna rashi వారికి డిసెంబర్ మాసంలో ఉండేటువంటి పరిస్థితులను కనుక చూస్తే ఈ రాశి వారికి వక్రించినటువంటి గురుడు శుభఫలదాతగా చెప్పచ్చు. కుజుడు రెండవ స్థానమందు ఈ నెలలో కొంత వక్రించినా కూడా వీరికి ఏమీ నెగటివ్ ఇంపాక్ట్ ఉండదు. అలాగే చతుర్థ స్థానమందు కేతు మిశ్రమ ఫలదాత, పంచమం షష్ఠ స్థానమందు రవి బుధులు చాలా యోగ్యమైనటువంటి గ్రహాలుగా చెప్పచ్చు. ఆరవ స్థానంలో డిసెంబర్ 16 వరకు యోగించేటువంటి రవి, అలాగే బుధుడు ఈ మాసం అంతా బుధగ్రహం యోగిస్తారు కాబట్టి ఈ రెండు బలమైన గ్రహాలు. అక్కడికి గురు రవి బుధుల తాలూకు శుభ ఫలితాలు మనకి కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ మాసంలో అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు కూడా అనుకూలమైనటువంటి గ్రహమే. ఇక దశమంలో ఉండేటువంటి రాహు అంటే గత మాసంతో పోల్చుకుంటే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. రవి, బుధుడు, శుక్రుడు, రాహువు, గురువు అంటే దాదాపుగా 4 నుండి 5 గ్రహాలు చంద్రుడితో కూడా కలుపుకుంటే ఇంకా యోగిస్తూ ఉంటాయి. మరి యోగించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరగడం వల్ల mithuna rashi వారికి డిసెంబర్ చాలా గొప్ప మాసంగా ఉంటుంది. అంటే ఈ మాసంలో తలపెట్టినటువంటి పనులు కానీ లేదా ఈ మాసం ఏదైనా ఆనందదాయకంగా ముందుకు సాగుతూ ఉండడం. అది ఏ రకంగా? ఒకటి గురుగ్రహం ఉండడం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అంటే గృహోపకరణాలు కానీ, గృహములు కానీ, స్థలములు కానీ, బంగారు ఆభరణాలు కానీ, వాహనాలు కానీ వీటిని కొనుగోలు చేయడానికి కానీ లేదా ఎప్పటి నుండో అమ్మకానికై ప్రయత్నం చేస్తూ ఉన్నా కానీ అవి కొంత తొందరగా ముందుకు సాగుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో శుభ వర్తమానాలు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, సంతానాభివృద్ధి కానీ, బంధువులందరూ ఒకే చోట కూడడం కానీ ఇటువంటివన్నీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయాలు. తీర్థయాత్రలు కానీ ఇవన్నీ కూడా ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అలాగే షష్ఠేరవౌ సుసౌఖ్యాదిని ఎత్ర కార్యార్థ సాధనం. ఈ మాసంలో ఏ పని ప్రారంభించినా నిర్విఘ్నంగా అది పూర్తి అవ్వడానికి మరీ ముఖ్యంగా 16వ తారీఖు లోపు రవిగ్రహం చాలా గొప్పగా ఉపయోగపడతారు. రవి బలం ఉన్నప్పుడు ఆరోగ్యం అభివృద్ధి చెందుతూ ఉంటుంది, ఉత్సాహం ఉంటుంది, ఉత్సుకత ఉంటుంది, ఏదైనా ఒక దాని మీద క్యూరియాసిటీ ఉంటుంది, ఇది మనం ఎలా చేయాలి అనేటువంటి దానిలో ముందుకు వెళుతూ ఉంటారు. మంచి గైడెన్స్ దొరుకుతుంది అటు వృత్తి ఉద్యోగాల్లో కానీ లేదా మీ ప్రవృత్తుల్లో కానీ ఎటైనా సరే ఇలా వృత్తిపరంగా అద్భుతమైనటువంటి ఉన్నత స్థానాన్ని కూడా ఈ గ్రహం వల్ల చూడొచ్చు. అలాగే బుధుడు కూడా లౌకికమైనటువంటి వ్యవహారాలు, అటు కోర్టు కేసులు కానీ లేదా మరి ఏ ఇతరత్ర న్యాయస్థానాలకి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏమైనా ఉంటే వాటి నుండి త్వరితగతిన మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు రావడానికి ఆయన ఉపయోగపడుతూ ఉంటారు. శుక్రుడు కూడా మంచి ఫలాన్ని ఇస్తున్నారు. శుక్ర రాహువులు ఇచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అంటే చక్కగా ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ గూడ్స్ మీకు సంబంధించినటువంటి ఏదైనా గృహోపకరణాలు కానీ, లగ్జరీ ఐటమ్స్ కానీ, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ, ఫోన్లు కానీ, మొబైల్స్, ఇవి కెమెరాల దగ్గర నుండి మీరు ఏవైతే గతంలో కొనుక్కోవాలి అనుకున్నారో కొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల లేదా మరి ఏ ఇతరత్ర పరిస్థితుల వల్ల కుదరనటువంటిది ఈ మాసంలో కుదిరి మీకు నచ్చినటువంటి వస్తువులను పర్చేజ్ చేసుకోవడం.
మానసిక ఆనందాన్ని పొందడం ఇత్యాది విషయాలు కనబడుతూ ఉన్నాయి. కుటుంబ పరిస్థితి బాగున్నది, ఆరోగ్య పరిస్థితి బాగున్నది. పలానా గ్రహం ఆరోగ్యంగా ఇబ్బంది పెడుతోంది అని మనం ఏది చెప్పడానికి లేదు. అన్నీ కూడా సానుకూలమైన పరిస్థితులను కలగజేస్తూ ఉన్నాయి. ఆర్థికాభివృద్ధి ఉన్నది, ఆరోగ్యాభివృద్ధి ఉన్నది, ఉద్యోగ వ్యాపారాభివృద్ధి ఉన్నది. కాబట్టి ఈ సంవత్సరంలో చివరి నెలలో మంచి ఫలితాలు వచ్చాయి. మీకు నిజానికి చెప్పాలి అంటే గత 11 నెలలుగా కూడా ఈ రాశి వారికి అంత స్థితిగతులు బాగాలేదు. ఈ మాసంలో మంచి ఫలితాలు వచ్చాయి. కాబట్టి ఈ మరిన్ని మంచి ఫలితాల కోసమై ప్రత్యేకించి రవి యొక్క బలాన్ని పెంపొందించుకోవడానికై చక్కగా ఆదివారాలు నియమనిష్టలతోటి ఉండండి, సూర్యారాధన ఎక్కువగా చేయండి. అంతేకాకుండా ఆదిత్య హృదయం ప్రతినిత్యం పారాయణ చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తి.